పేద ప్రజలకు అండగా ఉండే ఆ, రవి ఐబొమ్మ పేద ప్రజలకు అండగా ఉండే వ్యక్తి.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ, యూత్ గీట ఎంతోమందికి ఆ, అండగా ఉండే ఐబొమ్మ.
హ్మ్.
అలాగే సినిమాలో ఎవరైతే ఆర్టిస్టులు పనిచేసే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు గిట్ట ఎంతోమంది చూసిన వ్యక్తులు అన్న.
హ్మ్.
ఆర్టిస్టులు ఎవరైతే కృష్ణానగర్లో ఎంతోమంది ఉన్నారు చూసినా, మీరు చూడడమేనన్నా.
వాళ్ళు కూడా చూస్తారా?
ఇప్పుడు వెళ్దాం పదా, మైక్ తీసుకో, కెమెరా తీసుకో, నేను చూపెడితే ఎవరెవరు డబుల్ రౌండ్లు కొడుతుండ్రు, ఎవరెవరు మూవీస్ చూస్తుండ్రు, ఏ రూమ్లో చూస్తుండ్రు నేను చూపిస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
వాళ్ళు గిట్ట చూసేవాళ్ళన్నా. ఈరోజు మాకు నష్టం వస్తుంది, మేము ఇంత రెవెన్యూ పెట్టినాము, ఐబొమ్మ వాడిని పట్టుకోవాలి అని పట్టుకున్నారు. మళ్ళీ బతికి వస్తుంది కదా రిలీజ్ అయిన తర్వాత. ఐబొమ్మ వా- ఏదైతే ఆ, రవిని అరెస్ట్ చేసిండ్రో వాళ్ళ టీం పెద్దదన్న, టీం ఉంది, మళ్ళీ రన్ చేస్తారు దాన్ని.
హ్మ్. హ్మ్. హుహుహు.
మీ ఇష్టానుసారంగా వెయ్యి రూపాయలు టికెట్లు పెడతారన్న.
ఓకే. ఓకే.
మీ ఇష్టానుసారంగా వెయ్యి రూపాయలు టికెట్లు పెడతారా?
ఓకే.
ఎవరన్నా చూసేది? పేద ప్రజలు చూస్తారా?
అవును.
పొద్దున్న నుంచి ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు కష్టపడితే ఆరు వందల రూపాయలు అన్న పేద ప్రజలకు వచ్చేది.
హ్మ్. అవు. అవునవును.
నీ మూడు గంటల సినిమాకి వెయ్యి రూపాయలు పెట్టాలా?
హ్మ్.
నీ పాప్కార్న్కి వన్ ఎయిటీ రూపీస్, కూల్ డ్రింక్కి టూ హండ్రెడ్ రూపీస్, నీకు బండి పెడితే పార్కింగ్లో ఫిఫ్టీ రూపీస్, వాటర్ బాటిల్ కొంటే సిక్స్టీ రూపీస్.
అరే! ఆ! వాస్తవం.
పేద ప్రజలు ఎక్కడన్నా వెయ్యి రూపాయలు పెట్టే సోమతనన్నా పేద ప్రజలే.